Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూప ఇంటికి రీచ్ అవుతారు. సూర్యప్రతాప్ రాజు రూపలను చూస్తూ, రూప, రాజు, మీరు ఎప్పుడు నా కోసమే ఆలోచిస్తూ నేను బాగున్నానా లేదా అనే విషయంపైనే మీరు ఎక్కువ దృష్టి పెడుతూ ఉన్నారు. అందుకే నేను మీకోసం ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటారు సూర్యప్రతాప్. ఏంటయ్య గారు అది అని అడుగుతారు రాజు. చూడు రాజు, మీరిద్దరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఒకప్పుడు మీ మధ్య అపార్థాలు వచ్చాయి, కానీ ఇప్పుడు మీ మధ్య అపార్థాలు తొలగిపోయాయి. అందుకే మీ ఇద్దరిని ఊటీ పంపించాలని నేను నిర్ణయించుకున్నాను అని అంటారు సూర్యప్రతాప్. అన్నయ్య, నువ్వు చెప్పినట్టే టికెట్స్ కూడా బుక్ చేసేసానన్నయ్య అని అంటారు చంద్రప్రతాప్. రూపా పాపం సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. నాన్న, నువ్వు నా గురించి ఆలోచించే ఆలోచనపై, నువ్వు నాపై చూపించే ప్రేమపై నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ రాజు, నేను సాల్వ్ చేయాల్సిన ఇంకొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి నాన్న. అవి సాల్వ్ అయ్యాక నువ్వు అమ్మ మంచితనాన్ని, అమ్మ నిజాయితీని తెలుసుకున్న తర్వాతే మేము ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తాం నాన్న. ఇప్పుడు నీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించు నాన్న అని పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూప. రూప, రాజు ఇంతలా నా కోసం ప్రయత్నిస్తున్నారు. విరూపాక్షిని నన్ను దగ్గర చేయడానికి, విరూపాక్షి నేను భార్యగా ఒప్పుకోమని చెప్పడానికి రూపారాజు ఇంతలా ప్రయత్నిస్తున్నారు. ఆ రోజు జరిగింది నిజమా అబద్ధమా తెలియకుండా నా మనస్సాక్షి నాకేమీ చెప్పటం లేదు. ఒకవేళ రూపకి తన కన్న తల్లి అనే ప్రేమతోనే ఇదంతా చేస్తుందా, లేకపోతే విరూపాక్షి నిజంగా ఏమీ తప్పు చేయలేదా? భగవంతుడా, ఏంటిది, నేను దేన్ని నమ్మాలి అని సూర్యప్రతాప్ మనసులో అనుకుంటారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రాజు రూపా దగ్గరికి వచ్చి, అమ్మాయి గారు, నేను జీవన్కి సంబంధించిన ఏరియాలన్నీ వెతికాను అమ్మాయి గారు, కానీ రాఘవ ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు రాఘవని పట్టుకోవడం కష్టంగా ఉంటుంది అమ్మాయి గారు అని అంటాడు రాజు. అవునా రాజు, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రూపా. అప్పుడే రాధిక రాజు రూప దగ్గరికి వస్తుంది. రూపారాజు గారు, ఏంటి ఏదో కంగారు పడుతున్నారు అని అడుగుతారు. నీకు తెలుసు కదా రాధిక, మేము ఒకప్పుడు మా అమ్మ మాకు దూరం అవ్వడానికి కానీ, అమ్మని నాన్న అనుమానించడానికి కానీ కారణం రాఘవ. ఆ రాఘవ అనే అతనికి మా అత్తయ్యే డబ్బులిచ్చి వాడితో దొంగ సాక్ష్యం చెప్పించింది. అప్పటి నుండి నాన్న అమ్మకి దూరంగానే ఉంటున్నారు. ఇప్పుడు వాడిని జీవన్ దాచిపెట్టాడని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ జీవన్ ఇప్పుడు జైలుకు వెళ్ళాడు. ఇప్పుడు ఏ ప్లేస్ వెతుకుతున్నా వాళ్ళు ఎక్కడున్నారో తెలియటం లేదు. ఆ రాఘవ దొరికితే ఇంకా మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టే రాధిక అని అంటుంది రూపా.
అదేంటి, వాళ్ళు ఆ రౌడీల దగ్గరే ఉన్నారు కదా రూపా, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే దొరికేవాడు కదా అని అంటుంది రాధిక. లేదు, దీపక్ విజయాంబికల్ని ఫాలో అయ్యి మేము ఆ రౌడీల దగ్గరికి వెళ్ళాం రాధిక, కానీ వాళ్ళు కనిపించలేదు, రాఘవ అక్కడ లేడు అని అంటారు. లేదు రాజు, నాకెందుకో అక్కడే రాఘవని దాచిపెట్టాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రౌడీల గురించి నాకు బాగా తెలుసు. ఎప్పుడైతే జీవన్ నన్ను కాల్చాలని వచ్చాడో అప్పుడే నేను అదంతా చూశాను. వాళ్ళు జీవన్కి నమ్మిన బంటులు కాబట్టి మనం వెళ్ళి ఇంకొకసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉండే అవకాశం ఉంది. ఆ రౌడీలిద్దరినీ నేను డైవర్ట్ చేస్తాను, మీరిద్దరూ లోపల వెతకండి అని చెప్పి ఒక ప్లాన్ వేసుకొని ఇంకా రాజు, రూప, రాధిక ముగ్గురు ఎప్పుడైతే దీపక్ విజయాంబిక రౌడీల దగ్గరికి వెళ్ళారో అదే స్పాట్కి వెళ్తారు. ఇది ఇలా ఉండగా ఆ రౌడీలు ఇద్దరు అయితే ఏంటోరా చేతిలో డబ్బులైపోయాయి, ఇప్పుడేమో వీడికి కాపలా కాస్తూ కూర్చున్నాం, జీవన్ బాబు దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుదామన్నా ఏమంటాడోనని భయం వేస్తుందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఎక్స్క్యూజ్ మీ అని రాధిక గొంతు వినపడుతుంది. రేయ్, ఎవరో అమ్మాయి గొంతురా అని ఆ రౌడీలిద్దరూ బయటికి వెళ్ళి చూస్తారు. చూసేసరికి అక్కడ రాధిక కనబడుతుంది. ఒక్కసారిగా రాధికను చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ రౌడీలు. ఇంకా రాధిక అయితే ఆ రౌడీలిద్దరినీ మాటల్లో పెడుతూ రాజు రూపకి వెళ్ళమని సైగ చేస్తుంది. ఇంకా రాజు రూప ఇద్దరు అయితే లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి మొత్తం వెతుకుతారనమాట. రాఘవ రాఘవ అని చెప్పి ఇంకా మొత్తం వెతికేసరికి ఆ కబోర్డ్స్ వెనకాల రాఘవని దాచిపెడతారు. ఒక్కసారిగా ఇంకా రాఘవని చూసి షాక్ అయిపోతారు రాజు రూప. అమ్మాయి గారు అని చెప్పి రాఘవ కూడా కదులుతూ ఉంటే ఇంకా రాఘవని విడిపించేస్తారు. విడిపించేసి తాళం తీసేసి రాఘవని బ్యాక్ డోర్ నుండి బయటకు తీసుకువచ్చేస్తారు రాజు రూప. ఇంకా వచ్చేసి రాధికకి అయిపోయింది అని సైగ చేస్తారు. రాధిక ఓకే, మీరు చెప్పిన అడ్రస్ నాకు బాగా అర్థమైంది, thank you అని షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బా, ఆ అమ్మాయి మనకి షేక్ హ్యాండ్ ఇచ్చిందిరా, ఇంక మనం పండగ చేసుకోవాలి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళకైతే అసలు రాఘవ కిడ్నాప్ అయినట్టు కూడా తెలియదన్నమాట. రాజు రూప రాఘవని తీసుకొని బయలుదేరుతారు. ఇంకా రాఘవని సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తారు రాజు రూప. పెద్దయ్యా పెద్దయ్యా అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ని పిలుస్తూ ఉంటారు రాజు. ఏమైంది రాజు అని అడుగుతారు. అప్పుడే ఇంకా రాఘవని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. రాజు రాఘవ అని అంటారు. పెద్దయ్యా, ఈ రాఘవని ఇన్నాళ్ళు ఆ జీవన్ బంధించి ఉంచాడు. అందుకే మేం వీడిని తీసుకువచ్చాం. ఎలా అయితే రాధిక విషయంలో మీరు నిందల పాలయ్యారో ఇక్కడ అలాగే అమ్మగారి విషయంలో కూడా ఈ రాఘవనే మొత్తం చేశాడు పెద్దయ్య. ఒకసారి వీడి నోటితోనే ఆ మాటలు వినండి. రాఘవ చెప్పు రాఘవ అని అంటారు రాజు. ఇంకా వెంటనే రాఘవ పెద్దయ్య అని సూర్యప్రతాప్ కాళ్ళపై పడతాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. పెద్దయ్య, ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు నేను చెప్తాను పెద్దయ్య. ఆ రోజు నేను విజయాంబిక గారిని చూశాను. కానీ విజయాంబిక గారి దగ్గరికి వెళ్తే ఆవిడేమో, రేయ్ నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు ఇలానే ఇలానే విరూపాక్షికి చెయ్యాలి, విరూపాక్షికి నీకు అఫైర్ ఉన్నట్టు నువ్వు సూర్యప్రతాప్ ముందు నటించాలి, నీకు నేను 10 లక్షలు ఇస్తానని 20 ఏళ్ల క్రితమే నాకు 10 లక్షల డబ్బు ఆశను చూపించారు. అందుకే డబ్బు కోసం విరూపాక్షి అమ్మపై నేను నింద వేశానయ్యా. ఆ రోజు మీరు చూసిందంతా ఏది నిజం కాదు, నిజం కాదు. అందుకే ఆ పాపం నన్ను ఇప్పటికీ వెంటాడుతుంది. విజయాంబిక వాళ్లే నన్ను చంపేయాలని ప్రయత్నించారు, ఈ నిజం బయటపడకూడదని. అందుకే నేను తప్పించుకొని వెళ్తూ వెళ్తూ ఇన్నాళ్ళు చాలా రోజులు వాళ్ళ కంటికి కనిపించకుండా దాక్కున్నాను. అలా అని నాకు దేవుడు మంచి చేయలేదయ్యా. మీకు దేవుళ్ళంటి మీకు అన్యాయం చేసిన పాపం నాకు తగిలింది. అందుకే నేను నా భార్య బిడ్డలిద్దరినీ యాక్సిడెంట్లో కోల్పోయాను. నేను ఒంటరైపోయాను, దిక్కులేని వాడినైపోయాను. డబ్బు కంటే ఏది ముఖ్యం కాదనుకున్న నేను ఇప్పుడు కుప్పకూలిపోయాను. నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని మీ దగ్గరికి వస్తే ఆ జీవన్ నన్ను కిడ్నాప్ చేశాడు. ఇన్ని రోజులు జీవన్ నన్ను బంధించాడు. ఇప్పుడు రాజు రూపల ద్వారా నేను ఈ విషయం చెప్తానో లేదో అని కూడా అనుకున్నాను బాబు. నిజంగా నేను చనిపోయే ముందైనా మీకు నిజం చెప్పాలనే నేను గట్టిగా సంకల్పించుకున్నాను. విరూపాక్షి అమ్మగారు దేవత పెద్దయ్య, దేవత. ఆవిడ ఎలాంటి తప్పు చేయలేదు చేయలేదు అని రాఘవ కుప్పకూలి చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట. పాపం షాక్లో కుప్పకూలిపోతారు సూర్యప్రతాప్. నాన్న అని రూప వెళ్తుంది. వద్దమ్మ రూప, నన్ను ఎవరు ఏమీ అనొద్దు. ఎందుకంటే ఇన్ని రోజులు విరూపాక్షి గురించి తెలిసినా తను ఏ మూల తప్పు చేయలేదనిపించినా దూరం పెట్టాను. ఒక్కసారి కూడా విరూపాక్షిని ఏం జరిగింది అని నువ్వు అడిగినట్టే నేను అడగలేకపోయాను. ఇందులో వీడి తప్పు ఎంతుందో విరూపాక్షిని అనుమానించినందుకు నా తప్పు కూడా అంతే ఉంది. ఇప్పుడే వెళ్తాను, నా విరూపాక్షిని నేను ఇంటికి తీసుకువస్తాను అని ఇంకా సూర్యప్రతాప్ అయితే బయలుదేరుతారు. దీపక్ విజయాంబిక రే దీపక్, సూర్యప్రతాప్ ఎమోషనల్గా ఉన్నాడు కాబట్టి మనపై సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేదురా, ఈలోపు మనం పారిపోవాలరా అని చెప్పి ఇంకా దీపక్ విజయాంబికలు ఇద్దరూ ఎస్కేప్ అయిపోవడానికి చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రాజు చెయ్యడ్డు పెట్టి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు రాజు, ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాం అని అంటుంది విజయాంబిక. ఒక్క అడుగు, ఒక్క అడుగు మీరు ముందు పెట్టినా మీ కాళ్ళు నరికేస్తా, వెళ్ళండి లోపలికి వెళ్ళండి అని అంటాడు రాజు. ఇంకా భయపడుతూ లోపలే కూర్చుంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ విరూపాక్షి ఇంటికి రీచ్ అవుతారు. విరూపాక్షి పాపం ఇంకా లోపలికి సూర్యప్రతాప్ వస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా విరూపాక్షి అప్పలనాయుడు ముత్యాలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పలనాయుడు, ఇవాళ నేను మర్చిపోలేని రోజు, నిన్న జరిగిందే నాకు అదంతా గుర్తొస్తుంది. సూర్యతో కూర్చొని నేను పూజలో పాల్గొన్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పాపం సంతోషపడుతూ ఉంటుంది. తన సంతోషాన్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది విరూపాక్షి. అదంతా డోర్ దగ్గర నుండి పాపం వింటూ ఉంటారనమాట సూర్యప్రతాప్. అమ్మగారు మీరేమీ బాధపడకండి, త్వరలోనే మిమ్మల్ని పెద్దయ్య అర్థం చేసుకొని మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తారు అమ్మగారు, ఇంటికి తీసుకువెళ్తారని చెప్పి పాపం ముత్యాలు అప్పలనాయుడు అయితే ఓదారుస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా సూర్యప్రతాప్ ఇంటి లోపలికి వస్తారు. సూర్యప్రతాప్ని చూసి విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ విరూపాక్షి దగ్గరికి వచ్చి, విరూపాక్షి, నిజంగా నేను చేసింది తప్పు. నిన్ను అనుమానించి అవమానించి ఇంటి నుండి బయటికి పంపించేసి నువ్వు నాకు ఎంత చెప్పాలని ప్రయత్నించినా నేను చెప్పకుండా, నిన్ను చెప్పనివ్వకుండా అడ్డుపడ్డాను. ఇన్ని రోజులు నాదే కరెక్ట్ అని, నేను అనుకున్నదే రైట్ అని ఒక మూర్ఖపు ఆలోచనలో బ్రతికాను. కానీ ఇప్పుడు నిజం ఏంటి అనేది తెలుసుకున్నాను విరూపాక్షి. నిన్ను అనుమానించాను, నన్ను క్షమించు విరూపాక్షి అని అంటారు సూర్యప్రతాప్. సూర్య, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? అయినా ఆ రోజు నువ్వు చూసిందే నువ్వు కరెక్ట్ అనుకున్నావు, కానీ ఇలా తను చేసి ఉండదే అనే ఒక ఆలోచన నీకు రాలేదు కరెక్టే. కానీ నేను ఈ విషయంలో ఏం బాధపడలేదు సూర్య, ఎందుకంటే ఎప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావనే ఆశ నాకుంది అని అంటారు పాపం విరూపాక్షి. ఇంకా మనం దూరంగా ఉండకూడదు. మనం అమ్మా నాన్నలుగా, సూర్యప్రతాప్ విరూపాక్షిలుగా ఇకపై రూపారాజులని హ్యాపీగా చూసుకోవాలి. నిన్ను నా భార్యగా నేను స్వీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, రా వెళ్దామని చెప్పి ఇంక పాపం విరూపాక్షిని తీసుకువెళ్తూ ఉంటాడనమాట తనైతే. ఇంకా సూర్యప్రతాప్ విరూపాక్షిని ఇంటికి తీసుకువస్తారు. అప్పుడే ఇంకా హారతితో సుమతి అయితే రెడీగా ఉంటుంది. ఇంకా సుమతి అయితే హారతిస్తారనమాట విరూపాక్షికి సూర్యప్రతాప్కి కలిపి. ఇంకా ఇద్దరు ఒకేసారి ఇంటి లోపలికి అడుగు పెడతారు. రాజు రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా దీపక్ విజయాంబికలదేని ఇద్దరిని మందారం అయితే లాక్కుని వస్తుంది. పెద్దయ్యా, మీరు అమ్మగారి దగ్గరికి వెళ్తూ ఇదిగో ఈ రాక్షసుల గురించి మర్చిపోయారు పెద్దయ్యా, వీళ్ళకి మీరే తగిన శిక్ష వేయాలి పెద్దయ్యా అని అంటుంది మందారం. ఇంకా దీపక్ విజయాంబిక దగ్గరికి వస్తాడనమాట సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ కోపాన్ని చూసి గజగజ వణికిపోతూ ఉంటారు దీపక్ విజయాంబిక. విజయాంబిక దగ్గర వరకు సూర్యప్రతాప్ వచ్చి దీపక్ చెంపపై కొడతాడు సూర్యప్రతాప్. ఏంటి వీణ్ణి కొట్టానని చూస్తున్నావా? ఎందుకంటే ఆ దెబ్బ నీకు పడాల్సింది, కానీ నాకు పెద్దలన్నా ఆడవాళ్ళన్నా గౌరవం ఉంది, అందుకే నిన్ను కొట్టలేక వీణ్ణి కొట్టాను. చూడండి, మీరిద్దరినీ నేను చంపేస్తాననో లేకపోతే ఇంట్లో నుండి గెంటేస్తాననో అనుకుంటున్నారు కదా, కానీ నేను అలా చేయను అని అంటారు సూర్యప్రతాప్. తమ్ముడు, నాకు తెలుసు తమ్ముడు, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని, నేను తప్పే చేశాను, I'm sorry తమ్ముడు అని అంటుంది విజయాంబిక. ఏయ్, నీ నోట్లో నుండి తమ్ముడు అంటే మళ్ళీ ఊరుకొని చెప్తున్నా, మీరిద్దరూ ఇంట్లో ఉండాల్సింది నాకు అక్కగా మేనల్లుడిగా కాదు, ఈ ఇంటి పని వాళ్ళగా. మీరిద్దరూ ఇవాల్టి నుండి ఇంటి పని వాళ్ళు. విరూపాక్షి ఏం చెప్తే అది చెయ్యాలి. తనకి టీ కాఫీ ఇవ్వమంటే ఇవ్వాలి, తన కాళ్ళు నొక్కమంటే నొక్కాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏయ్ చంద్ర, సుమతి, మందారం అందరికీ చెప్తున్నాను వినండి, ఇవాటి నుండి వీళ్ళు మన ఇంటి పని వాళ్ళు. నేను విరూపాక్షి సంతోషంగా ఉంటే వీళ్ళు చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. రాజు రూపల్ని చూసి వీళ్ళు అసూయతో రగిలిపోవాలి. వీళ్ళకి తగిన శిక్ష ఇదే అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరిని పని వాళ్ళని చేస్తాడనమాట. అలా సూర్యప్రతాప్ ఇంకా అలా ఒక పాత చీర కట్టుకొని ఇంకా ఒక చిరిగిపోయిన షర్ట్ వేసుకొని దీపక్ విజయాంబిక అయితే సేవలు చేస్తూ ఉంటారు. మేడం కాఫీ మేడం అని చెప్పి ఇంకా అలా తనైతే చక్కగా ఇంకా వాళ్ళకైతే ఇస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ రాజు రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.